Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you.
ఏం కనపట్ల, మొత్తం పొగ మంచే.
Papikondalu boating ticket నేను భద్రాచలంలో బుక్ చేసుకున్నాను. ఏపీ టూరిజం వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని వాళ్ళతో బుక్ చేయించాను. భద్రాచలం నుంచి పాపికొండలు బోటింగ్ పాయింట్ దగ్గర దగ్గర డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ వరకు మన వెహికల్లో వెళ్తే తొమ్మిది వందల యాభై రూపాయలు టికెట్ తీసుకుంటారు ఒక మనిషికి. ఆ భద్రాచలం నుంచి బోటింగ్ పాయింట్కి వాళ్ళ వెహికల్ అయితే పన్నెండు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. ఈవినింగ్ మళ్ళీ డ్రాప్ చేస్తారు.
Arapalli check post motor car యాభై రూపాయలు, టూ వీలర్ పది రూపాయలు, పెద్ద వాహనం వంద రూపాయలు.
ఇప్పుడు వీళ్ళు తీసుకున్న టికెట్ వీళ్ళు ఎవరంటే పాపికొండల నేషనల్ పార్క్ అభివృద్ధి మండలి అనమాట. వీళ్ళు పాపికొండలను అభివృద్ధి చేస్తుంటారనమాట. బోటింగ్ పాయింట్ దగ్గరకు వచ్చాము. ఫుల్ రష్ ఉంది. Parking seventy rupees. వీళ్ళు కూడా పార్కింగ్ని అభివృద్ధి చేయడానికి తీసుకుంటారు ఈ సెవెంటీ రూపీస్. ఫైనల్గా మనం బోటింగ్ పాయింట్కి వచ్చాము. వచ్చేసరికి మొత్తం క్రౌడ్ గందరగోళంగా ఉంది. మనం మనం టికెట్ కొంటాం కదా, తొమ్మిది వందల యాభై రూపాయలు కానీ పన్నెండు వందల యాభై రూపాయలు కానీ, ఆ టికెట్లోనే మనకి మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ స్నాక్స్ ఇస్తారనమాట. మాకు ఉప్మా పెట్టి బోట్ స్టార్ట్ చేశారు. ఇలాంటిదేదో జరుగుద్దని నేను దారిలోనే మంచిగా రెండు మసాలా దోశ తిని బయలుదేరాను. మన జాగ్రత్తలు మనం ఉండాలి కదా.
ఒకటి నుంచి ఒక ఎనభై అడుగుల మధ్యలో ఉంటుంది. మన ఎండింగ్ ప్లేస్ అనగా ఆ పాపికొండల నడుము ఇదే గోదావరి లోతు వచ్చేసి ఒకటి నుంచి మూడు వందల అడుగులకు పైగానే ఉంటుంది. అంటే నదిలో లేని ఎక్కడా లేని లోతులకి ఈరోజు మన విహారయాత్ర కొనసాగుతుంది. కాబట్టి చిన్నవారు పెద్దవారు అందరూ కూడా ఈ గోదావరి మాత ఆశీస్సులు పొందాల్సి ఉంటుంది. అది ఎలా అంటే నేను గోదావరి మాత కంటాను, అందరూ కూడా నాతో సమానంగా గట్టిగా జై అని పలకాలి. ఓకేనా? ఆల్ ఆఫ్ you రెడీగా ఉండాలి, గట్టిగా చెప్పాలి గోదావరి మాతకి. కొంచెం.
బోట్ ఎక్కిన దగ్గర నుంచి ఎంటర్టైన్మెంట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈవెంట్ ఆర్గనైజ్ చేసే వాళ్ళు కొంతమంది బాయ్స్ని పెడతారు, వాళ్ళు డ్యాన్స్ చేస్తారు, టూరిస్టులతో కూడా డ్యాన్స్ చేయిస్తారు. ఇప్పుడు టూరిస్టులే డ్యాన్స్ చేస్తున్నారు. మొత్తం ఇక్కడి నుంచి బోటింగ్ పాయింట్ దగ్గర నుంచి పేరంటాలపల్లి లేదా పేరంటంపల్లి గ్రామం దగ్గరికి వెళ్ళడానికి టూ అవర్స్ పడుతుంది. ఈ two hours non stop entertainment ఉంటుందన్నమాట. ఈ ఎంటర్టైన్మెంట్లో పడితే మనం పాపికొండలు చూడటం కూడా మర్చిపోతాం. మా లోవికి సౌండ్ ఓసిడి ఉందన్నమాట. సౌండ్ వస్తే భయపడిపోద్ది అనమాట. ఆ స్పీకర్ల సౌండ్కి భయపడి గొడవ చేస్తే పక్కకు తీసుకొచ్చాను. ఇంకా మేమిద్దరం ప్రశాంతంగా ఆ ఎంటర్టైన్మెంట్ ఆ గోలతో సంబంధం లేకుండా పాపికొండలు చూస్తూ ఎంజాయ్ చేసాం.
చెప్తారా?
ఓన్లీ మమ్మల్ని మాత్రం.
మండలం తుమ్ములేరు అనే విలేజ్. చూడండి, విలేజ్కి ఎటువంటి రోడ్వే కానీ పవర్ సప్లై కానీ వైద్య సదుపాయం కానీ లేనటువంటి మొట్టమొదటి మారుమూలల అతి చిన్న గ్రామం. చూడండి, వీళ్ళు ఇక్కడ నుంచి ఎక్కడికైనా జర్నీ చేయాలి అన్నా లెఫ్ట్ లో మనకి మినీ బోట్స్ ఉన్నాయి చూసారా. బోట్ మీద ఇక్కడ నుంచి మన బోటింగ్ పాయింట్ వరకు వచ్చి అక్కడ నుంచి వెహికల్ మీద ఒక twenty twenty five kilometres journey చేస్తే, ఈరోజు సోమవారం కదా, విఆర్పురం అనే విలేజ్ లో సంత జరుగుతూ ఉంటుంది. ఆ అక్కడికి వెళ్ళి వీళ్ళకి కావాల్సిన నిత్యావసర సామాన్లు అన్నీ కూడా కొనుగోలు చేసుకొని తెచ్చుకుంటూ ఉంటారు. చూడండి, వీళ్ళకి పవర్ సప్లై అంటూ ఏమీ లేదు. వీళ్ళందరూ చీకట్లోనే నివసిస్తున్నారని చెప్పేసి భద్రాచలం ఐటీడీఏ సంస్థ వారు వీరందరినీ గుర్తించి వీరందరికీ కూడా ఇంటికి ఒక లైట్ చొప్పున సోలార్ సిస్టమ్ ద్వారా పవర్ సప్లై అందజేస్తున్నారు. ఒక్కసారి క్లాప్స్ కొడదాం అందరూ కూడా. ఎందుకంటే
ఈ తుమ్ములేరే కాదు, ఇంకా చాలా విలేజ్లు ఉన్నాయి ఇక్కడ, వాటన్ని పరిస్థితి అంతే. నెక్స్ట్ విఆర్పురం సంత వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూడండి.
ఏలూరు డిస్టిక్ వేలేరుపాడు మండలం పేరంటాలపల్లి అనే ప్రాంతం. చూడండి, ఇక్కడ మన బోట్ ఒక ఇరవై నిమిషాలు స్టాప్ మనకి. ఇక్కడ ఇరవై నిమిషాల పాటు ఇక్కడ బోట్ ఎందుకు ఆగుతుందంటే, ఈ విలేజ్ లో ఎంతో పురాతన ఎంతో ప్రాచీన కాలమైన ఒక శివాలయం టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ ని నిర్మించింది శ్రీ బాలానంద స్వామీజీ. పంతొమ్మిది వందల అరవై మూడులో అతను ఆ టెంపుల్ నిర్మించారు. టెంపుల్ నిర్మించిన తర్వాత అతను మరణించారు.
మనం ఇప్పుడు పేరంటంపల్లి గ్రామం దగ్గర ఆగాము. ఈ బోటు జర్నీలో ఈ ఒక్క ప్లేస్లోనే మనం దిగుతాం, ఈ కొండ మీద మనం దిగుతాం. ఈ ప్లేస్ మాత్రం ఎక్సలెంట్గా ఉందన్నమాట. చుట్టూ ఎత్తైన పాపికొండలు, గోదావరి నది, చిన్న చిన్న సెలయేర్లు, ఆ గోదావరి నది మీద నుంచి చల్లటి గాలి. అసలు ఈ క్లైమేట్ మనం ఎక్స్పీరియన్స్ చేయాలన్నమాట. ఎంత చెప్పినా అది చాలా తక్కువ. ఎక్సలెంట్ ప్లేస్ అనమాట, చాలా చాలా బాగుంది. టెంపుల్లో కెమెరా ఎలవ్ లేదు, అందుకని షూట్ చేయలేదు. దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత బయట వెదురుతో చేసిన బొమ్మలు ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా, ఇవి చాలా బాగున్నాయి, చాలామంది కొన్నారు కూడా, చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. ఈ పేరంటాలపల్లి గ్రామంలోనే మాకు మధ్యాహ్నం భోజనం పెట్టారు బోట్లోనే. ఫుడ్ బాగుంది, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. భోజనం అయిపోయిన తర్వాత గోదావరి నది మీద పాపికొండల వైపు ఇంకా ముందుకు మా ప్రయాణం అలా సాగింది.
రోడ్వే కానీ పవర్ సప్లై కానీ ఏమీ లేవు. ఒకప్పుడు ఇక్కడ ఎక్కువగా నైట్ స్టే చేస్తూ ఉండేవారు. ఒక రోజు నైట్ వచ్చేసి థౌజండ్ మెంబర్స్ పైన స్టే చేయొచ్చు, అన్ని రిసార్ట్స్ ఉంటాయి ఇక్కడ. బట్ ఇప్పుడైతే రిసార్ట్స్ ఓపెన్ లేవు. అలాగే చూడండి, మార్నింగ్ మనం స్టార్ట్ అయిన ప్లేస్ కాడ ఈ గోదావరి డిస్టెన్స్ వచ్చేసి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇదే గోదావరి డిస్టెన్స్ రాజమండ్రి వెళ్తే సిక్స్ కిలోమీటర్స్ అవుతుంది. కానీ ఇక్కడ నుంచి కూడా చూడండి, బోటింగ్ స్ట్రైట్ గా రైట్ లో లెఫ్ట్ లో కూడా పాపికొండల అందాలు స్టార్ట్. మనం
ఈ ప్లేస్ వచ్చి సిరివాక్ అంటారు. ఇక్కడ నైట్ స్టే ఉంది. ఆ కొండ మీద కాటేజీలు ఉన్నాయన్నమాట. ఇద్దరికి కలిపి with food five thousand five hundred అనమాట. ఇంతకు ముందు రోజు ఈ బోట్లో వెళ్ళి అక్కడ స్టే అయ్యి మళ్ళీ నెక్స్ట్ డే ఈ బోట్లోనే మళ్ళీ వాళ్ళని తీసుకొస్తాం అనమాట. పోలవరం ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్ అనమాట. Excellent place. Polavaram dam complete అయిందంటే ఖచ్చితంగా మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఈ పోలవరం డ్యామ్ కంప్లీట్ అయితే దాదాపు రెండు వందల డెబ్బై ఆరు గ్రామాలు మునిగిపోతాయి అన్నమాట. ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుంచి ఆరు గ్రామాలు, పశ్చిమ గోదావరి నుంచి డెబ్బై గ్రామాలు, తూర్పు గోదావరి నుంచి రెండు వందల గ్రామాలు అనమాట. ఆల్మోస్ట్ ఈ పాపికొండలు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇలాంటి వాతావరణం అయితే ఖచ్చితంగా ఉండదు. సో ఆ డ్యామ్ కంప్లీట్ అయ్యేలోపే ఒక్కసారి చూడండి. ఈ వీడియోలో చూసేది వేరు, లైవ్ చూసేది వేరు అనమాట. ఆ లైవ్లో ఆ క్లైమేట్ అదంతా, పెద్ద పెద్ద కొండలు, దాదాపు డెబ్బై కొండలు. ఈ పాపికొండలో డెబ్బై డెబ్బై ఆరు కొండలు ఉన్నాయి. చాలా ఎత్తు ఉంటాయి, ఆకాశాన్ని తాకుతుంటాయి. అది ఖచ్చితంగా మనం ఎక్స్పీరియన్స్ చేయాల్సింది. Excellent place.
Next Srinivas Reddy గారు ఉన్నారు.
బాగున్నాయా పాపికొండలు? లవి లవి పాపికొండలు బాగున్నాయా?
డాడీ పిలుస్తున్నారు.
చల్లగా ఉంది గాలి.
ఎలా నిల్చున్నావే భయం లేకుండా?
తీసి పెడతావా?
కూర్చోండి కూర్చోండి డాడీ.
అయిపోయింది టూర్.
వచ్చే సంవత్సరానికి కూడా పాపికొండ ఇలాగే ఉంటే ఖచ్చితంగా షూట్ చేసి ఇంకొక వీడియో మీతో షేర్ చేసుకుంటాను. దారిలో విఆర్పురం సంత, శబరి నది రెండు షూట్ చేశాను. నెక్స్ట్ ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.